హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు పెండింగ్ బిల్లు చెల్లింపుల తాజా సమాచారం గురించి అయితే తెలుసుకుందాము. పెండింగ్ బిల్లుల పేమెంట్ జరుగుతోంది. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే రాష్ట్రంలోని ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షనర్లు పెండింగ్ బిల్లుల చెల్లింపులకు సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ వచ్చింది. కొన్ని కేటగిరీల బిల్లులు క్లియర్ అవుతుండగా చాలా వరకు బిల్లులు ఇంకా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లోనే ఉన్నాయి. ఈ నేపథ్యంలో ప్రభుత్వం నిధుల సమీకరణ చర్యలు చేపడుతోంది. ఏపీ ఏ ట్రెజరీ పరిధిలో ఏ బిల్లులు చెల్లించబడ్డాయి, ఏవి పెండింగ్లో ఉన్నాయి అనేది వివరంగా తెలుసుకుందాము. ప్రస్తుతం క్లియర్ అయిన చెల్లింపుల వివరాలు చూసుకున్నట్లయితే ఏపీ ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్ల మిత్రులు గమనిస్తున్నట్టుగా కొన్ని రకాల బిల్లులకు సంబంధించిన చెల్లింపులు జరుగుతున్నాయి. వాటి వివరాలు చూసుకున్నట్లయితే జిఐఎస్ ఫైనల్ పేమెంట్, పశ్చిమ గోదావరి జిల్లాకు చెందిన ఉద్యోగులకు సంబంధించి జిఐఎస్ ఫైనల్ పేమెంట్ అమౌంట్ వారి ఖాతాలో క్రెడిట్ అయినట్టుగా నిర్ధారణ అయింది. జెడ్పీపీఎఫ్ లోన్లు, ఫిబ్రవరి నెలలో దరఖాస్తు చేసుకున్న జెడ్పీపీఎఫ్ లోన్ మొత్తం ఈరోజు ఉదయం 8:46 వారి ఖాతాలో జమ అయింది. ఇక ఏపీజీఎల్ఐ లోన్లు మరియు గ్రాట్యుటీ, AndhraPradesh ప్రభుత్వ జీవిత బీమా ఏపీజీఎల్ఐ లోన్లు మరియు గ్రాట్యుటీకి సంబంధించిన కొన్ని బిల్లులు క్రమంగా క్లియర్ అవుతున్నాయి. చాలామంది ఉద్యోగుల ఖాతాలో ఈ మొత్తాలు జమ అవుతున్నట్టు సమాచారము. మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులు, కొన్ని మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులు మరియు జిఎస్టి బిల్లులకు సంబంధించిన మొత్తాలు కూడా జమ అవుతున్నట్టు తెలుస్తోంది. CPS matching grants, contributory pension scheme ఉద్యోగులకు సంబంధించి గతంలో నిలిచిపోయిన ప్రభుత్వ కాంట్రిబ్యూషన్ వారి యొక్క ప్రాన్ ఖాతాలో జమ అయినట్టు ఇదివరకే నిర్ధారణ అయినది. ఇంకా పెండింగ్లో ఉన్నటువంటి బిల్లుల వివరాలు చూసుకున్నట్లయితే అనేక ముఖ్యమైన బిల్లులు ఇంకా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలోనే ఉన్నాయి. ఉద్యోగులు మరియు పెన్షనర్లు వీటికి క్లియరెన్స్ కోసం ఆతృతగా ఎదురుచూస్తున్నారు. ఉపాధ్యాయుల బిల్లులు, సరెండర్ లీవ్ బిల్లులు, ఉపాధ్యాయులకు సంబంధించి ఎస్ఎల్ బిల్లులు ఇంకా పెండింగ్లోనే ఉన్నాయి. టీఏ బకాయిలు, ప్రయాణ భత్యానికి సంబంధించిన బకాయిలు చాలా కాలంగా నిలిచిపోయాయి. రిటైర్డ్ ఉద్యోగుల బిల్లులు, సంపాదిత సెలవులు, ఎర్న్డ్ లీవ్స్, పదవి విరమణ చేసిన ఉద్యోగులకు రావాల్సిన ఎర్న్డ్ లీవ్స్ నగదు చెల్లింపులు పెండింగ్లో ఉన్నాయి. ఎస్ఎల్ బిల్లులు, 2021 నుంచి పెండింగ్లో ఉన్న సరెండర్ లీవ్ బిల్లులు ఇంకా క్లియర్ కాలేదు. పెన్షన్ కమ్యూటేషన్, 300 రోజుల పెన్షన్ కమ్యూటేషన్, అలాగే లీవ్ ఎన్కాష్మెంట్ బిల్లులు కూడా పెండింగ్లో ఉన్నాయి. 11వ పిఆర్సీ బకాయిలు, పెన్షనర్లకు చెల్లించాల్సిన 11వ పిఆర్సీకి సంబంధించిన బకాయిలు ఇంకా విడుదల కాలేదు. మెడికల్ బిల్లులు, మెడికల్ పదవీ విరమణ చేసిన ఉద్యోగులకు మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులు కూడా నిరీక్షణలోనే ఉన్నాయి. ఇతర శాఖల బిల్లులు, పోలీసు శాఖ, పోలీసు మిత్రులకు సంబంధించి టీఏ బిల్లులు, ఎస్ఎల్ బిల్లులు పెండింగ్లో ఉన్నాయి. ఆరోగ్య శాఖ, హెల్త్ డిపార్ట్మెంట్ ఉద్యోగులకు సంబంధించి బకాయిలు కూడా పెండింగ్లోనే ఉన్నాయి. సిఎఫ్ఎంఎస్ పోర్టల్పై ముఖ్య గమనిక డీడీఓల కోసం. ఫ్రెండ్స్, ఈ యొక్క ఆర్థిక సంవత్సరంలో నూతన ఆర్థిక సంవత్సరంలో రిటైర్ అయిన వారికి ఈఎల్స్, హెచ్పిఎల్ బిల్లులు కొత్త ఆర్థిక సంవత్సరం ప్రారంభం కావడంతో కొత్త బిల్ నెంబర్తో జనరేట్ చేయబడి మూవ్డ్ టు 2025 అని అయితే చూపిస్తుంది. ఆ తర్వాత సిఎఫ్ఎంఎస్ పోర్టల్లో waiting for fund clearance stage అని అయితే చూపిస్తున్నాయి. మరి ఫైనాన్షియల్ శాఖ నిధి పోర్టల్ ద్వారా అందించిన సమాచారం ప్రకారం డీడీఓలు ఈ బిల్లులను తిరిగి సబ్మిట్ చేయవలసిన అవసరం లేదు. అవి ఆటోమేటిక్గానే మళ్ళీ వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ నుంచి ఫస్ట్ నుంచి ఇట్లా ప్రాసెస్ అవుతాయి అన్నమాట. నిధుల సమీకరణ కోసం ప్రభుత్వం చర్యలు. పెండింగ్ బిల్లులను క్లియర్ చేయడానికి అవసరమైనటువంటి నిధుల కోసం AndhraPradesh ప్రభుత్వ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ద్వారా నిధులు సమీకరిస్తోంది. ఆ వివరాలు చూసుకున్నట్లయితే RBI core banking solution e-Kuber ప్లాట్ఫామ్పై June 10, 2025న security వేలం ద్వారా 7,000 కోట్లు సమీకరించనుంది. గత 2 వారాల్లో ప్రభుత్వం ఇప్పటికే రుణం తీసుకోవడంతో ఈ కొత్త సమీకరణతో కలిపి మొత్తం 14,000 కోట్లు సమీకరించినట్టు అవుతుంది. ఈ నిధులు పెండింగ్ బిల్లుల చెల్లింపులకు ఉపయోగపడతాయని అయితే భావిస్తున్నారు. ప్రస్తుత పరిస్థితిని బట్టి ప్రభుత్వం నిధులు సమీకరించి క్రమక్రమంగా బిల్లులను క్లియర్ చేసే ప్రయత్నంలో ఉంది. కొన్ని చెల్లింపులు జరుగుతున్నప్పటికీ ఉద్యోగుల మరియు పెన్షనర్ల తమ బకాయిల కోసం ఇంకా వేచి ఉండాల్సిన పరిస్థితి నెలకొంది. సో రాబోయే రోజుల్లో మరికొన్ని బిల్లులు క్లియర్ అవుతాయని అయితే ఆశిద్దాము. తాజా అప్డేట్ కోసం మీ యొక్క ఖాతాని అలాగే బిల్లు పేమెంట్ పెండింగ్ స్టేటస్ని చెక్ చేసుకుంటూ ఉండండి పోర్టల్లో. అలాగే ఎటువంటి అప్డేట్ వచ్చినా పెండింగ్ బిల్లుకు సంబంధించి 7,000 కోట్ల రూపాయలు ఏ విధంగా ఉపయోగిస్తున్నారు, దీనికి సంబంధించి అప్డేట్ వచ్చినా సరే ఖచ్చితంగా మన ఛానల్ ద్వారా అందిస్తాను. మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.